హాయ్ food lovers, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ రసం మట్టి కుండలో తయారు చేసుకుందాము. టూ ఆనియన్స్ తీసుకోండి. ఇప్పుడు వాటిని చిన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు పచ్చిమిర్చిలు తీసుకొని వాటిని కూడా చిన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు రెండు ములక్కాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మట్టి పాత్ర తీసుకొని అది వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అవి బ్రౌనిష్ వచ్చే వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. వీటన్నిటిని మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు మిరియాలు, ఎల్లిపాయలు దంచి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగాక ములక్కాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ములక్కాయ వేగిన తర్వాత ఎల్లిపాయ, మిరియాల ముద్ద వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత తగినంత చింతపండు రసం పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పులుసు చిక్కపడేంత వరకు మరిగించుకొని సిమ్లో పెట్టుకోవాలి. పులుసు మరిగిన తర్వాత టేస్ట్ కోసం రెండు కరివేపాకు రెబ్బలని వేసుకొని కలుపుకోవాలి.
చారులోకి అంచుకి చల్లమిరపకాయలు, అప్పడాలు వేయించుకుందాము. చివరిగా కొత్తిమీర పైన చల్లుకుంటే టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ములక్కాయ రసం రెడీ. ఇలా వేడి వేడి అన్నంలో ములక్కాయ రసం వేసుకొని చల్లమిరపకాయలు, అప్పడాలు అంచుకు పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. Please like and subscribe.